ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రస్తుత మాసం శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఒకసారి మనం చూస్తే, ప్రధానంగా ఆగస్టు 5వ తారీఖు నుంచి సెప్టెంబర్ 3వ తారీఖు వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంటుంది. మనకి చాంద్రమానాన్ని అనుసరించి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజుంటే అది శ్రావణ మాసం అని ప్రతి మాసాన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు ఉంటే జ్యేష్ఠ మాసం అని, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది వైశాఖ మాసం అని మనకి చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితం అనేది ఉండబోతుంటుంది కదా. మరి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృషభ రాశిలో గురుకుజుల యొక్క సంచారం, కర్కాటక సింహరాశుల్లో రవి యొక్క సంచారం, తదుపరి బుధుడు సింహరాశిలోను కర్కాటక రాశిలోను సంచారం, బుధుడు వక్రస్థితిలోకి వెళ్ళటం, శుక్రుడు బుధుడు కూడా సింహరాశిలో సంచారం చేయటం, అలానే 25వ తారీఖు తర్వాత శుక్రుడు కన్యారాశిలో కేతువుతోటి సంచారం చేయటం, శని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. ఈ సంచారంలో ఈ గ్రహస్థితిని మనం ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రం ఇవి, జన్మజాతకాలు ఎప్పుడు కూడా కాదు, అది గమనించాలి ప్రజలందరూ కూడా. ఈ గోచారరీత్యా ఈ శ్రావణ మాసంలో మరి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకునేటట్టయితే కొంతమందికి విభిన్నమైన ఫలితాలు ఉంటాయి, మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి, చెడు మిశ్రమైన ఫలితాలు, రకరకాల ఫలితాలు ఉంటాయి. మనం చెడు ఫలితం రాగానే ఎంబటే నెగిటివ్ ఎప్పుడు ఆలోచన చేయొద్దండి. ఆ చెడు ఫలితాన్ని మనం ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ని మనం మార్చుకునే స్థితి అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఆ నెగిటివ్ని ఎప్పుడు కదా మార్చుకొని మనం పాజిటివ్గా వెళ్ళటం అనేది ఇందులో ప్రధానంగా ఉండే అంశం. గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ గ్రహస్థితిలో కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలనేది మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి.
ఈ విషయాలన్నీ కూడా మన శ్రావణ మాసంలో గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో చూసుకుని దాని యొక్క పరిహారాలు చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. తులారాశి వాళ్ళకి శ్రావణ మాసంలో లాభస్థానంలో బుధ శుక్రుడు యొక్క సంచారం, శుక్రుడు మారటం, వ్యయస్థానంలోకి రావటం, శ్రావణ మాసం చివరిలో కేతువుతోటి కంజంక్షన్ కావటం, దాంతోపాటు దశమ అంటే దశమ స్థానం రవి యొక్క సంచారం, తులా వృశ్చికము ధనస్సు, మకరం కుంభం పంచమ స్థానంలో ఆ శని యొక్క సంచారం వక్రస్థితిలో ఉండటం, ఆరవ స్థానంలో రాహు యొక్క సంచారం, అష్టమ స్థానంలో గురుకుజుల యొక్క సంచారం. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపించాలి. వ్యాపకాలు తగ్గించుకుని పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడానికి చదువు పట్ల శ్రద్ధ వహించడం అనేది చాలా మంచిది. రాహు యొక్క బలం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది, ధనధాన్య వృద్ధి కలుగుతుంది, వ్యాపార విస్తరణ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతోపాటు లాభస్థానంలో బుధ శుక్రుల వల్ల వ్యాపార విస్తరణ చేయొచ్చు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. వివాహం కాని వాళ్ళందరూ కూడా శుభ కార్యక్రమాన్ని నిర్వహణ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రవిగ్రహంలో ఉద్యోగ భద్రత ఉంటుంది. అష్టమ స్థానంలో ఏదైతే గురువు యొక్క సంచారం వల్ల అధిక వ్యయం కాకుండా కాపాడుకోవాలి. కుజుడు వల్ల కూడా తగాదలు, గొడవలు, కలహాలు చూసుకోకుండా జాగ్రత్త పడితే చాలా మంచిది. వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి జరిగే విషయాల్లో మనం ప్రధానంగా చూసుకునేట్లయితే ఇటుక, సిమెంటు, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి అనుకూలంగా ఉండటం, సంకల్ప బలం బాగా పెరగటం, న్యాయస్థానం నుంచి కొంచెం నోటీసులు ఉండే అవకాశం ఉంటుంది. స్థిర ఉపాధి ఆలోచనలు వాయిదా పట్టడం, మాసాంతంలో కూడా పట్టుదలతోటి కార్యసిద్ధి పొందే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు కలిగే అవకాశాలు ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొద్ది జాగ్రత్త పడటం అనేది చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా ధనలాభం, శుభ కార్యక్రమాలు, శరీర సౌఖ్యం కలిగే అవకాశాలు ఉంటాయి. మొదటి వారంలో దేశ సంచారం చేయటం, ప్రయాణాలు చేయటం, ప్రయత్న కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. తరచు ప్రయాణాలు చేయటం, రుణ బాధలు కలిగే అవకాశాలు ఉంటాయి. రెండో వారంలో చోరులు, అగ్ని వల్ల భయం, విద్యుత్ సంబంధించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వ్యక్తులు కానీ, అదే అగ్నిమాపక దళాల్లో ఉన్న వాళ్ళు కొంతగా కరెంటు విషయంలో జాగ్రత్త పడాలి. హద్దు మీరిన ప్రవర్తన చేయకూడదు. అలానే అధైర్యం కలిగే అవకాశాలు. మూడో వారంలో కార్యక్రమాల్లో కొంత భంగం కలగటం, మనోవిచారం, అన్నదమ్ములతోటి కొద్దిగా బాధలు పడకుండా ఉండాలి, వివాదాలు లేకుండా ఉండాలి. నీచ స్త్రీల వల్ల కూడా కొన్ని కష్టాలు కలిగే అవకాశాలు ఉంటాయి. నాలుగో వారంలో ధైర్య సాహసాలు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. శత్రువుల్ని నాశనం చేసే అవకాశాలు ఉంటాయి. అన్నిట్టా విజయం లభించే అవకాశం, గో భూ లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు చేయాల్సిన ప్రత్యేక రెమెడీస్ అనేవి చాలా ముఖ్యంగా మనం భావించి ముందుకు వెళ్ళాలి. దానిలో ప్రధానంగా వాళ్ళు చేయాల్సింది ఏమిటి అని అంటే, ఈ శ్రావణ మాసంలో మొదటి గురువారము, లాస్ట్ గురువారము గురు చరిత్ర పారాయణం చేయాలి. అది ఏ సమయంలో అంటే ప్రదోషకాల సమయం కానీ, అలానే గురువారం రోజున గురు హోరలో ప్రాతకాలంలో ఈ పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మంచి రెమెడీ. ఇది ఒకటో రెమెడీ. రెండో రెమెడీ వచ్చేటప్పటికల్లా ధనం బాగా మరింత బాగా కలగాలంటే కుబేర మంత్రాన్ని చదవాలి. అది ఎప్పుడు చదవాలి? శుక్రవారం రోజు చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదవండి. అది ఎన్ని శుక్రవారాలు చదవాలి? ఇది కూడా మొదటి శుక్రవారం, లాస్ట్ శుక్రవారం రోజున నేను చెప్పిన కుబేర మంత్రాన్ని చదవాలి. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్రం సోమవారం రోజున చదవటం మంచిది. అది ఒక్క సోమవారం చదవండి, చాలా మంచిది. ఇది మూడో రెమెడీ. నాలుగో రెమెడీ వచ్చేటప్పటికల్లా మీరు చేయాల్సింది ఓం నమః శివాయ పంచాక్షరి చేయాలి. అంటే ఆ వారంలో ఎప్పుడైనా సరే ఆగస్టు శ్రావణ మాసంలో మనకు ఆగస్టు సెప్టెంబరు మాసాలు కలిపి శ్రావణ మాసం అవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఓం నమః శివాయ పంచాక్షరి అనేది మీరు వీలున్నప్పుడల్లా 21 సార్లు, 27 సార్లు, 54, 108 సార్లు ఓం నమః శివాయ పంచాక్షరి అనేది ఖచ్చితంగా చేయండి. ఆరోగ్య స్థితిగతులు కొద్దిగా బాగలేని వాళ్ళు, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చాలా చక్కగా చదవండి. విద్యార్థులు దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. దానితో పాటు నేను చెప్పిన అంటే ఇది ఎప్పుడు పఠించాలి? గురువారం రోజున పఠించడం చాలా మంచిది. అంటే ఈ రెమెడీస్ అందరూ కూడా చేసుకుంటే మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఏమీ ఆందోళన చెందొద్దండి, ప్రశాంతంగా ఉండండి. చంచల బుద్ధి మనస్తత్వం మారుతూ ఉంటుంటే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా క్షీరపుత్రాయ విధి అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అని చంద్రగాయత్రి మంత్రాన్ని సోమవారం చదవండి. ఈ మంత్రాలు మీరు వీలున్న సమయంలో చదువుతూ ఉండండి. నేను చెప్పిన వారాల్లో చదివితే ఖచ్చితంగా అన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.